నేను అప్పీల్ చేస్తా ఉన్నాను. సో ఈ 150 మందికి మీరు ఏదో ఒక హౌస్ చూపించండి. అంటే ఇప్పుడు 6 అంకణాల హౌస్, 6 అంకణాల స్థలం లాస్ట్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా 70 to 80% complete అయి ఉన్నాయి ఇల్లులన్నీ కూడా. అది కంప్లీట్ చేయించేసి వీళ్ళందరినీ పంపిస్తామంటే తప్పకుండా మేము కోఆపరేట్ చేయడం కూడా జరుగుతుంది. వీరందరినీ ఇక్కడి నుంచి పంపించడంలో మేము కూడా సహకరించడం కూడా జరుగుతుంది. ఒకవేళ కనుక అవి కనుక పాసిబిలిటీ లేకపోతే వెంకటేశ్వరపురం దగ్గర కానీ అట్లా కొన్ని దగ్గర టిడ్కో హౌసెస్ ఉన్నాయి. సో వాటన్నింటిని కూడా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ నిరుపేదలకి ఇవాళ 300 SFT అని చెప్పి పెట్టుకుని ఉన్నాం. అక్కడ ఆల్మోస్ట్ నాకు తెలిసి చాలా ఇల్లు కూడా ఖాళీగా ఉన్నాయి. ఆల్మోస్ట్ 300 ఇల్లు దాకా కూడా 300 SFT ఖాళీగా ఉన్నాయి. మరి ఈ 150 కుటుంబాలకి అక్కడ మీరు శాంక్షన్ చేసినా పర్వాలే. సో టిడ్కో హౌసెస్ మీరు శాంక్షన్ చేసినా, లేకపోతే ఈ 6 అంకణాల్లో ఉన్నటువంటి ఆ హౌస్ ని కంప్లీట్ చేసి ఇచ్చినా వీరందరూ కూడా ఇక్కడి నుంచి పోవడానికి ఎలాంటి అభ్యంతరం ఉండదు. ఇక్కడి నుంచి ఖాళీ చేయించాలనుకుంటే మాత్రం ఆ నిరుపేదలతో పాటు అండగా నిలబడడానికి నెల్లూరు నగరం అంతా కూడా అండగా ఉంటుందని మాత్రం మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ నేను పార్టీల గురించి మాట్లాడడంలా, పార్టీలకు అతీతంగా ఆ నిరుపేదలకు ప్రతి ఒక్కరు కూడా అండగా నిలబడడం జరుగుతుంది. దయచేసి చెప్తా ఉన్నాము, ఆ 150 కుటుంబాలకి మీరు ఏదో ఒక ఆల్టర్నేటివ్, మీరు ఎక్కడో ఒక దగ్గర ఒక ఇల్లు చూపించేంత వరకు వారిని బలవంతంగా ఇక్కడి నుంచి పంపించడానికి ప్రయత్నం చేయొద్దు అని చెప్పి నేను ప్రభుత్వానికి మనవి చేసుకుంటా ఉన్నాను.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.